హాయ్ అండి, welcome back to our YouTube channel. It's me Monika. So firstly ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. And also ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి వీడియో అయితే చూడండి. అండ్ ఆల్సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో because me subscription చాలా చాలా important. So please do subscribe to my channel. And ఇదైతే వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. చిన్నగా మేము ఇంట్లో సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని వ్లాగ్ తీసా. సో ఈ వీడియోలో అయితే మొత్తం అదే ఉంటుంది. సో ప్లీజ్ చా I mean video అయితే మొత్తం చూడండి. సో ఫస్ట్ అయితే యాక్చువల్లీ నేను లాస్ట్ టూ డేస్ మా ముందు సెప్టెంబర్ సెవెంత్ వినాయక చవితి, అంటే సెప్టెంబర్ సిక్స్త్ మా బాబు బర్త్డే, అండ్ ఫిఫ్త్ కూడా చిన్నగా కొంచెం ఫుడ్ డొనేషన్ వర్క్ ఇదంతా ఉంది. సో ఈ టూ డేస్ చాలా కొంచెం బిజీగా అయిపోయి చాలా స్ట్రెయిన్ అయిపోయానని చెప్పాలి. సో సెవెంత్న లక్కీగా అత్తయ్య వస్తున్నారనమాట ఇంటికి ఆ రోజే. బట్ ఇంకా లక్కీగా ఎయిట్ కల్లా ట్రైన్ కరెక్ట్గానే వచ్చేసింది, కరెక్ట్ టైంకే. ఈ మధ్య last two I mean last one week నుంచి ట్రైన్స్ క్యాన్సిల్ అయిపోవడం, లేకపోతే చాలా లేట్గా తీసుకురావడం అవన్నీ జరుగుతున్నాయి కానీ కదా. సో బట్ మా అత్తయ్య వచ్చిన ట్రైన్ అయితే కరెక్ట్గానే వచ్చింది, ఎయిట్ కల్లా ఇంట్లో ఉన్నారు. అది నాకు చాలా లైక్ హెల్ప్ అయిందని చెప్పాలి. Because నేనైతే ఇంకా సరే టైంకి వచ్చేస్తున్నారు కదా అని చెప్పి కొంచెం రిలాక్స్ అయిపోయాను అనమాట. లేకపోతే ఇంకా నేనే కదా లైక్ ఇంకా చేసేసుకుందాం పూజ ఇంకా ఎలాగో అలా లేచి అనుకున్నా. కానీ ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి వచ్చేయడం వల్ల ఇంకా కొంచెం ఇంకో వన్ అవర్ ఎక్స్ట్రా పడుకొని అత్తయ్య వచ్చాక అప్పుడు నీట్గా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయ్యి నేనైతే సర్దేస్తాను, లైక్ డెకరేట్ చేసుకుంటాను, అన్నీ ఒక్కొక్కటి ఒకటి అమర్చ అమర్చేస్తాను అని చెప్పి ఇంకా అత్తయ్యనైతే ప్రసాదాలు తనైతే మొత్తం ప్రసాదాలు అన్నీ చేసేసారు. అండ్ ఆల్సో బయట చిన్నగా ముగ్గు కూడా వేశారనమాట నీట్గా పసుపు కుంకాలతోని. పైన దీపం కూడా పెట్టేశారు ముందు. తర్వాత ఇంకా కింద అన్నీ సర్దుకొని మెల్లిగా పెట్టుకోవచ్చు కదా అని చెప్పి అనుకున్నాం. ఇంకా నేనైతే తర్వాత మొత్తం వెండి సామాన్లు అన్నీ తీసాను. అవి మ్యాక్సిమం ఏమైనా ఇలాంటి పండుగలకి మాత్రమే లైక్ వెండి సామాన్లు దీపం పెట్టి లైక్ అవి ఉన్నాయి కదా వాటితో పెట్టుకుంటాను అనమాట.
అయినా ఏ ఏదైతే ఏముంది, ఏదైనా ఒకటే ఒకటే మంచిగా మంచి మనసుతో భక్తితో పూజ చేసుకుంటే అంతకన్నా మంచిగా ఏముండదు. సో ఇంకా మొత్తానికి నేనైతే అన్నీ గంధం రాసి బొట్లు పెట్టి ఒకటి ఒకటి పువ్వులు అన్నీ పెట్టుకొని నీట్గా చేసుకున్నా. అండ్ ఆల్సో ఆ బ్యాక్ డ్రాప్ అది నా చున్నీ అనమాట, సమ్ డ్రెస్ది వాడట్లేదు, అసలు ఒకసారి కూడా వేసుకోలేదు అనుకుంటా. సో అది అలా సెట్ చేసుకొని, అండ్ ఆ ఫ్లవర్స్ది కూడా లాస్ట్ ఇయర్ తీసుకున్నాం డెకరేట్ చేయడానికి అని చెప్పి, బట్ అక్కడ అంతగా సెట్ అవ్వలేదు కానీ ఇక్కడ బాగానే కుదిరింది అనిపించింది. సో అలా ఫస్ట్ టైం అయినా అలా బ్యాక్ డ్రాప్ అలా సెట్ చేసి ఇంకా పెట్టుకున్నాను అనమాట. అండ్ ఆల్సో మేము వినాయక చవితికి కొబ్బరి బొండం అందరూ పెట్టుకుంటారో లేదో తెలియదు కానీ ఇలా కొబ్బరి బొండం పెట్టి పైన తమలపాకులు పెట్టి పసుపుతో వినాయకుడిని చేస్తాం. ఇదైతే అందరూ చేస్తారనుకుంటా. ఏ ఏ పండగైనా ఆ పసుపుతో పసుపు ముద్దతో వినాయకుడిని చేయడం అనేది అందరూ చేస్తారు కదా. సో అలానే ఇంకా మేము కూడా చేసాం. తర్వాత మొత్తం పత్తిర్లు అన్నీ మామిడాకు, అరిటాకు అండ్ ఉసిరిపత్రి అన్నీ అన్ని రకాలువి లైక్ విలేజెస్లో మంచిగా దొరుకుతాయి కదా, అత్తయ్య వచ్చినప్పుడే తీసుకొచ్చారనమాట అన్నీ. Because ఇక్కడ అన్నీ దొరకవు కదా, అండ్ కొన్ని కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు, ఎలాగో వస్తున్నారు కాబట్టి ఇంకా తీసుకొచ్చేసారు. సో అండ్ ఆల్సో వినాయక చ వినాయక చవితి I mean వినాయకుడి వ్రత కథ బుక్ ఉంటుంది కదా, సో అది కూడా యాక్చువల్లీ అది నాకు లాస్ట్లో గుర్తొచ్చింది, అవునంటే అది లేదు కదా అని చెప్పి, బట్ లక్కీగా అది కూడా తీసుకొచ్చానని చెప్పగానే ఓకే అనిపించింది. సో ఇంకా మా హస్బెండ్ అయితే మొత్తం అన్నీ తను లైక్ హెల్ప్ చేశారు అవన్నీ ఆ పత్తిర్లు ఇవి అవి పెట్టడానికి నీట్గా. తర్వాత ఇవైతే ఆత్రేయపురం పూతరేకులు అంట, ఇవి కూడా తనే తీసుకొచ్చారు వచ్చినప్పుడు. సో అవి కూడా ఒక రెండు ప్రసాదాలతో పాటు ఇంకా ఒక రెండు పెట్టాం పెట్టామన్నమాట దేవుడి దగ్గర. ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేయడానికి రెడీ అవుతున్నాం. ఇంకా బాబు కోసం అయితే బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను కానీ వాడు అస్సలు తినలేదు. వాడికి ఏంటో త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం డైజెషన్కి సరిగ్గా రావట్లేదు, అందుకని సరిగ్గా తినట్లేదు అనమాట. మళ్ళీ ఉప్మా చేశాను కానీ అస్సలు ఏం తినలే. అట్లీస్ట్ బనానా అయినా తింటాడు తింటాడేమో అని అత్తయ్య అయితే తినిపిస్తున్నారు అనమాట, ట్రై చేస్తున్నారు. అది కూడా సరిగ్గా తినలేదు, ఏదో అలా తింటూ అలా తిరుగుతూ అలా మొత్తానికైతే టైంపాస్ చేశాడు మెల్లిగా. సో ఇంకా తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ మంత్రాలు I mean కథ చదవడానికి ఇంకా స్టార్ట్ అవుతున్నాం. మంత్రాలు అయితే తను చదువుతున్నారు, తర్వాత కథ అయితే నేను స్టార్ట్ చేశాను, నేను చదువుతాను అనమాట. ఎవ్రీ ఇయర్ అంతే. చిన్నప్పుడు మా తమ్ముడు నేను అయితే గొడవ పడే వాళ్ళం అనమాట, ఎవరు చదువుతారో, నువ్వు చదువుతావా నేను చదువుతాను, లాస్ట్ ఇయర్ నువ్వే కదా చదివావు, ఈ ఇయర్ నేను చదువుతా అని చెప్పి. సో అలా ఉంటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ అదొక మంచి ఫీలింగ్ కదా, చదువుతూ కథ చదవడం అనేది బాగుంటుంది, నచ్చుతుంది అనమాట. నాకు ఇష్టం నార్మల్గా చదవడం అనేది. సో ఇంకా తను మంత్రాలు చదివాక నేనైతే కథ చదివాను. ఇంకా మా వాడైతే తన దగ్గర తన నేను రమ్మన్నప్పుడేమో తను మా హస్బెండ్ దగ్గర ఉంటాను అని చెప్తాడు, తన దగ్గర ఉండమన్నప్పుడు నా దగ్గరకు వస్తాడు. అలా ఈ మధ్య అది బాగా నేర్చుకున్నాడు అనమాట. ఇంకా ఎలాగో ఒకలాగా ఇంకా వాడి బర్త్డే బెలూన్స్ ఉన్నాయి కదా, అది పెట్టి అది ఇచ్చి కొంచెం అలాగా డీవియేట్ చేసాం. I mean చదివినప్పుడు కొంచెం అటు ఇటు వెళ్తే బాగోదు కదా, వాడు అంటే డిస్టర్బ్డ్గా ఉంటుంది అని చెప్పి ఇంకా అలా బెలూన్ ఇస్తే ఇంకా మా హస్బెండ్ అయితే అలా చదువుతూ ఉన్నారు. ఇంకా తర్వాత నేను చదివాను అనమాట. మొత్తానికి పూజ అయితే చాలా బాగా జరిగింది. చ ఎంత పెద్దగా హడావిడి ఏం పెట్టుకోకుండా సింపుల్గా అలా చేసుకున్నాం అనమాట. Because evening మళ్ళీ తిరుపతి వెళ్ళాలి కదా అని చెప్పి ప్రసాదాలు కూడా చాలా తక్కువగానే చేశాను, ఎక్కువ ఎక్కువ చేసేసుకోకుండా. ఎందుకు మళ్ళీ అంతా వేస్ట్ చేయడం, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టడం, వచ్చాక అవి బాగుంటాయి ఒక్కొక్కసారి బాగోవు, ఎందుకు అవన్నీ అని చెప్పి మా వరకు లైక్ దేవుడికి ప్రసాదంగా పెట్టి మేము ప్రసాదంగా తినడానికి మాత్రమే చేసుకున్నాం అనమాట, ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా. ఇంకా మొత్తానికి పూజ అయితే చాలా బాగా జరిగింది, మంచిగా అయిపోయింది. తర్వాత ఇంకా హడావిడి స్టార్ట్, ఇంకా అన్నీ సర్దుకోవడాలు ఇవి అవి ఉన్నాయి కదా, సో అలా అనమాట. మా వాడైతే ఇంకా అక్కడ బొట్టు చూశాడు, ఆ బొట్టు పెట్టుకుంటాను అని చెప్పి ఇంకా అలా ఉంది. సో ఇంకా పూజ అయితే అలా అయిపోయిందనమాట. తర్వాత నేను లాస్ట్లో అంటే నాకు తెలీదు ఇలా దూరం నుంచి ఎలా కనిపిస్తున్నారో, చిన్న వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను చూడండి. లైక్ నీట్గా మా బుజ్జి వినాయకుడిని ఎలా లైక్ చిన్నగా డెకరేట్ చేశాను అనేది లాస్ట్లో ఉంటుంది, మిస్ చేయకుండా చూడండి. అండ్ ఆల్సో లైక్ ప్రతి వీడియోని చూస్తున్న వాళ్ళందరూ thank అందరికీ thank you so much అండి. అండ్ ఆల్సో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఆల్సో ప్లీజ్ షేర్ కూడా చేయండి.
ఇక్కడైతే ఇంకా మా వాడికి వాడేమో లేచి మొత్తం అంతా నడిచేస్తాను, ఇది అది ఇల్లంతా తిరుగుతాను అని వెళ్ళిపోతున్నాడు. బట్ వాడిని అక్కడ కూర్చోబెట్టడానికి మేము చాలా ట్రై చేసామన్నమాట. అంటే డీవియేట్ చేయడానికి కొంచెం అక్షంతలు ఇచ్చి దేవుడి దగ్గర ఏమని చెప్పి, లేకపోతే ఫోన్ కవర్ వాడి చేతికి ఇచ్చి అలా ఏదో ట్రై చేసాం. కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిన పిల్లలకి ఇవన్నీ చాలా కామన్ అయిపోతాయి అన్నమాట. Because ninth month tenth month అంటే మనం ఏది ఇచ్చినా అదొక వింతగా దాన్ని అబ్జర్వ్ చేసే ఇది ఉంటుంది. బట్ పెద్ద అయిపోయాక ఇంకా అన్నీ ఎప్పుడు చూస్తూ ఉంటారు కాబట్టి అంత ఇంట్రెస్ట్ చూపించరు. తర్వాత ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ సాష్టాంగ నమస్కారం చేస్తున్నారని మా భవిత్ కూడా అలా చేస్తున్నాడు. భలే క్యూట్గా అనిపించింది. చిన్నపిల్లలు అలా ఇలాంటివి చేస్తే బా బాగా అనిపిస్తుంది కదా చూడడానికి. అండ్ తర్వాత నేను కూడా దేవుడికి మొక్కు మొక్కేసుకొని మంచిగా మా బాబు హెల్త్ బాగుండాలి అని చెప్పి కోరుకున్నా. అందరూ ఏ ఏ పేరెంట్స్ అయినా పిల్లల కోసమే కదా ఫస్ట్ కోరుకునేది. సో ఇంకా నేను కూడా అంతే. తర్వాత అత్తయ్య దగ్గర ఇద్దరం బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం. ఇంకా ఆ తర్వాత నేను మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను అనమాట. తర్వాత ముగ్గురు ఇద్దరం కలిసి మా బాబు బాబుకైతే బ్లెస్ చేసాం. పిల్లలు ఎంత పెద్దగా అయినా పేరెంట్స్కి ఎప్పుడు వాళ్ళు చిన్న పిల్లలే కదా. సో అలా అనమాట. ఇంకా అలా జరిగింది మా పం మా పూజ అయితే. ఇంతకీ మీరు వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్సో మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.